నిన్న Citizens self ekyc అని చెప్పేసి ప్రీవియస్లో ఒక వీడియో అయితే చేయడం జరిగిందండి. ఆ వీడియోలో చాలామంది కామెంట్ చేశారు, మాకు ఓపెన్ కావడం లేదు మొబైల్లో అని చెప్పేసి, అలాగే ఓటీపీ రావడం లేదని చెప్పేసి అంటున్నారు. సో సర్వర్ ఇష్యూస్ వల్ల రాకపోయి ఉండొచ్చండి, కానీ మొబైల్లో ఎట్లా ఓపెన్ చేయాలని చెప్పేసి ఈ వీడియో ద్వారా మీకు మరొకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక్కడ మనకి ఒక బ్రదర్ అయితే కామెంట్ చేయడం జరిగింది. సో ఇక్కడ మీకు చూపిస్తానండి. సో ఇక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ లింక్ ఓపెన్ చేసి ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన వెంటనే ప్లీజ్ ఎంటర్ ఆధార్ నెంబర్ అని వస్తుంది. ఎన్నిసార్లు ట్రై చేసినా ఇలానే వస్తుందని చెప్పేసి ఇట్లా చాలామంది కామెంట్ చేశారండి. సో మీరు ఎట్లా ఓపెన్ చేయాలని చెప్పేసి ఇప్పుడు మీకు చూపిస్తాను. సో ఇది మనకి గ్రామ సచివాలయంలో మీ యొక్క హౌస్ హోల్డ్ డేటాలో ఉన్నారా లేదా, అలాగే జె జెండరు, ఏజు, అలాగే డేట్ ఆఫ్ బర్త్ ఏ విధంగా ఉంది అని చెప్పేసి ఈక్వే చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగిందండి. దయచేసి నెక్స్ట్ మంత్ మనకి లేదంటే ఈ మంత్ కానీ నెక్స్ట్ మంత్ కానీ తల్లి వందన పథకం అనేది అప్డేట్ చేయడం అయితే జరుగుతుంది. అందుకోసం అనేది ఇచ్చారని చెప్పేసి క్లియర్గా నేను చెప్తున్నాను. సో దయచేసి ఒకసారి మీరు అందరూ ఆధార్ నెంబర్లు ఎంటర్ చేసి ఒకసారి చెక్ చేసుకోండి, జెండరు, ఏజ్ ఏ విధంగా ఉందని చెప్పి చెక్ చేసుకోండి. ఒకవేళ తప్పుంటే కనుక గ్రామ సచివాలయంలో మొబైల్ అప్డేట్లో మనకి అప్డేట్ ఈకేస్ అని చెప్పి చేసుకోవచ్చండి. సో ఇప్పుడు ఇక్కడ మనం ఎలా ఓపెన్ చేయాలి అని చెప్పేసి మీకు మొబైల్లో ఇప్పుడు మరొకసారి మీ ముందుకు తీసుకొస్తానండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను లింక్ అయితే ఓపెన్ చేశానండి. ఓపెన్ చేసి ఇక్కడ టిక్ బాక్స్ని క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసి ఇక్కడ సంబంధిత లబ్ధిదారు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఆధార్ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేస్తున్నాను. సో నేను ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేస్తున్నాను అండి. సో ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఇక్కడ క్యాప్చా కోడ్ ఉంది కదా, సో క్యాప్చా కోడ్ కూడా ఇక్కడ నేను ఎంటర్ చేస్తున్నాను. సో చాలామంది ఓపెన్ కాలేదని చెప్పేసి అంటున్నారు. సో ఎట్లా ఓపెన్ చేయాలని చెప్పేసి ఇప్పుడు మీకు చూపిస్తానండి. సో నేను క్యాప్చా కోడ్ అనేది ఎంటర్ చేసి ఇక్కడ సెండ్ ఓటీపీని క్లిక్ చేస్తున్నాను. సో సెండ్ ఓటీపీని క్లిక్ చేసిన వెంటనే సెండ్ ఓటీపీ సక్సెస్ఫుల్ అని చెప్పేసి రావడం జరిగింది. సో ఓకే మీద క్లిక్ చేయండి. సో క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. సో ఇక్కడ ఓటీపీ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. సో నేను ఓటీపీ అనేది ఎంటర్ చేస్తున్నాను. సో ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మొబైల్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. సో మొబైల్ నెంబర్ అనేది ఎంటర్ చేసి ఇక్కడ ఓటీపీ అనేది ఎంటర్ చేయాలండి. సో నేను ఓటీపీ అయితే ఎంటర్ చేస్తున్నాను, eight three two double zero seven. So enter చేసి ఇక్కడ సబ్మిట్ మీద క్లిక్ చేసిన వెంటనే I you sure want to verify అని చెప్పేసి రావడం. ఓకే మీద క్లిక్ చేయండి. సో ఓకే మీద క్లిక్ చేసిన వెంటనే మనకి ఈకే సక్సెస్ఫుల్ అని చెప్పేసి రావడం జరుగుతుంది. సో డేటా అనేది మనకి రావడం జరుగుతుంది. సో చూడండి, ఇక్కడ మనకి డేటా మొత్తం రావడం అయితే జరుగుతుంది. చూడండి, పేరు, అలాగే జెండరు, డేట్ ఆఫ్ బర్త్, అలాగే ఏజ్ ఎంత ఉందని చెప్పేసి మొత్తం రావడం జరుగుతుంది. సో ఇన్ కేస్ ఇలా మీకు ఓపెన్ కాకుంటే గిన ఇక్కడ మీకు డెస్క్టాప్ సైట్ అనేది మీరు ఆఫ్ చేసి ఒకసారి చూపిస్తాను చూడండి మీకు. సో ఇప్పుడు ఆఫ్ చేశాను, మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తాను. సో ఇట్లా ఎంటర్ ఆధార్ నెంబర్ అని చెప్పేసి వచ్చినప్పుడు డెస్క్టాప్ సైట్ అనేది ఆన్లో పెట్టుకోండి. ఆన్లో పెట్టుకుంటే మీకు వస్తుంది. ఒకవేళ రాకపోతే ఆన్లో పెట్టుకున్న రాకపోతే ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు నేనైతే ఆన్లో అనేది ఆఫ్ చేశాను. సో ఇక్కడ చూడండి, ఆన్లో అనేది ఆఫ్ చేయడం అయితే జరిగిందండి. ఇక్కడ మనం మరొకసారి నేను చూపిస్తాను మీకు. సో మరొకసారి ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేస్తున్నాను.
సో ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి మరొకసారి క్యాప్చా కోడ్ అయితే ఎంటర్ చేస్తున్నాను. సో మీరు డెస్క్టాప్ సైట్ అనేది ఒకవేళ ఆన్లో ఉంటే ఆఫ్ చేసుకోండి, ఒకవేళ కాకుండా కన్నా. సో ఇక్కడ నేను ఎంటర్ చేశాను. సో ఆటోమేటిక్గా ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. సో చూడండి, ఎన్నిసార్లు కొట్టి మనకు ఓటీపీ అయితే వస్తుంది. సో డెస్క్టాప్ సైట్ అనేది మీరు ఆన్లో పెట్టుకున్నా అలాగే ఓపెన్లో పెట్టుకున్నా వస్తుంది, ఎటువంటి ప్రాబ్లం లేదండి. సో మీరు ఆధార్ నెంబర్ అనేది కరెక్ట్గా ఎంటర్ చేస్తే మాత్రమే ఇది సైట్ అనేది ఓపెన్ అవడం జరుగుతుంది. సో ఎవరైతే మెసేజ్ వచ్చింటాదో లేకుంటే మెసేజ్ రాకపోయినా కూడా మీరు ఈ విధంగా అయితే చెక్ చేసుకోవాల్సి ఉంటుందండి. సో ముఖ్యంగా ఇక్కడ ఏజు, జెండరు, నేమ్ అనేది ఎట్లా ఉన్నా ఏం కదా, సో మీ యొక్క హౌస్ హోల్డ్ డేటాలో ఏ విధంగా ఉందని చెప్పేసి ఈ విధంగా తెలుసుకోవాలి. నెక్స్ట్ వీడియోలో హౌస్ హోల్డ్ డేటాలో ఏ విధంగా డేటా తెలుసుకోవాలి, అలాగే మన యొక్క స్టేటస్ కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో మీకు పోస్ట్ చేస్తాను అండి. సో ఎవరైతే కామెంట్ చేశారో సిటిజన్ సెల్ఫ్ ekyc సంబంధించి మీకు డెస్క్టాప్ సైట్ ఆన్లో పెట్టుకున్నా ఓపెన్ అవుతుంది, మీరు క్లోజ్ చేసుకున్నా ఓపెన్ అవుతుంది. సో మీరు ఆధార్ నెంబర్ అనేది కరెక్ట్గా ఎంటర్ చేయాలండి. ఈ విధంగా అయితే మీరు వెంటనే చెక్ చేసుకొని మీ యొక్క eKYC అనేది కంప్లీట్ అయిందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. అంటే eKYC అంటే ఏం లేదండి, GSWS డేటాబేస్ అంటే హౌస్ హోల్డ్ డేటాలో మీ యొక్క ఏజ్, జెండరు, నేమ్ కరెక్ట్గా ఉందా లేదా అని చెక్ చేసుకొని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో ఆ విషయాన్ని మీరు గమనించాలి. ఇదండి మీరు అడిగినటువంటి కామెంట్కి ఈ వీడియో ద్వారా మీకు దొరికిందనుకో సమాధానం. సో ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకండి. Thank you for watching. Thank you so much. జై హింద్.